మదనపల్లె పట్టణంలోని వెలుగు ప్రత్యేక పాఠశాలలో మల్టిపుల్ స్క్లెరోసిస్ డే ను ఘనంగా నిర్వహించారు. Government of India, Ministry of Social Justice and Empowerment మరియు నేషనల్ ట్రస్ట్ వారి ఆదేశాల మేరకు మల్టిపుల్ స్క్లెరోసిస్ డే ను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెలుగు ప్రిన్సిపల్ లీనా కుమారి విచ్చేశారు. ముందుగా వెలుగు చిన్నారి గాయత్రి కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించింది. వెలుగు సిబ్బంది స్వీటీ మాట్లాడుతూ ప్రతి ఏడాది మే 30న ప్రపంచ మల్టిపుల్ స్క్లెరోసిస్ దినోత్సవంగా పాటిస్తారని, ఈ వ్యాధితో బాధపడుతున్న వారిని ఆదుకోవడానికి, వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం ఈ రోజుకు ఉన్న ముఖ్య ఉద్దేశమని తెలిపారు. మల్టిపుల్ స్క్లెరోసిస్ అనేది కేంద్ర నాడి వ్యవస్థను దెబ్బతీసే వ్యాధి అని వివరించారు.
చాలా రకాల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రతి ఏడాది మే 30న ప్రపంచ మల్టిపుల్ స్క్లెరోసిస్ దినోత్సవాన్ని పాటిస్తారు. ఈ తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్న వారిని ఆదుకోవడానికి, వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. గురుగ్రామ్లోని మారెంగో ఆసియా హాస్పిటల్లో న్యూరాలజీ విభాగం సీనియర్ కన్సల్టెంట్ అయిన డాక్టర్ కపిల్ అగర్వాల్ ఇలా మాట్లాడారు. మల్టిపుల్ స్క్లెరోసిస్ వ్యాధి లక్షణాలు, వ్యాధి రావడానికి గల కారణాలు, చికిత్సా విధానాల గురించి తెలియజేశారు. మల్టిపుల్ స్క్లెరోసిస్ వ్యాధి లక్షణాలు ఏంటనేది ఇప్పుడు మనం చూసుకుందాం. శరీరం ఒక వైపునే నొప్పి ఉంటుంది. వివిధ శరీర భాగాలు, అవయవాలలో తిమ్మిరి లేదా బలహీనత ఉంటుంది. నడిచేటప్పుడు ఇబ్బంది కలుగుతుంది. అలసట, అస్పష్టమైన దృష్టి, రెండు దృశ్యాలుగా కనిపించడం లేదా దృష్టినే కోల్పోవడం జరుగుతుంది. ఒంట్లో జలదరింపు, కండరాలు పట్టేయడం, కండరాలలో సంకోచాలు, శరీర భాగాల్లో నొప్పి ఉంటుంది. డిప్రెషన్, మతిమరుపు సమస్యలు ఎంతో తీవ్రంగా ఉంటుంది.